ప్రతి ఒక్కరూ సేవాభావాన్ని అలవర్చుకొని ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని ముషీరాబాద్ MLA Mutha Gopal అన్నారు. ముషీరాబాద్ డివిజన్లోని ముఠాన్ బస్తీలో ప్రముఖ విద్యావేత్త సయ్యద్ అన్వర్ ఉల్లా మొదటి వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నేత దిన్ దయాల్ రెడ్డి, జెన్ హౌస్ శ్రీనివాస్ సంయుక్తంగా నిర్వహించిన స్మారక సభ అన్నదాన కార్యక్రమాన్ని MLA Mutha Gopal ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముషీరాబాద్ పరిధిలో మొట్టమొదటి స్కూల్ స్థాపించి 62 ఏళ్లుగా పేద విద్యార్థులకు విద్యను అందించిన గొప్ప మేధావి సయ్యద్ అన్వర్ ఉల్లా అని కొనియాడారు.
మా ఫాదర్ పరలోకం సిధారం జరిగింది. దీన్ని సందర్భంగా మా దీన్ దయాళ్ రెడ్డి గారు, అలాగే మా టెంట్ హౌస్ సీనన్న గారు, శ్యామోదిరాజ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మా ఫాదర్ నివాళి కోసం అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన చేసిన సేవలకు, ఆయన చేసిన పనులకి ఇది ఒక ఘన నివాళిగా నేను అనుకుంటున్నాను. ఈ ప్రోగ్రాం, ఈ చక్కటి ప్రోగ్రాం చేపించిన దానికి మా దీన్ దయాళ్ అన్న గారికి చాలా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ సేవాభావం నేను కూడా అదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. మరి ఒకసారి మా దీన్ దయాళ్ అన్నకి, సీనన్నకి, ఇంకా శివన్నకి నేను
ఫస్ట్ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క పేరు మీద పఠాన్ బస్తీలో పేదవాళ్ళకి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి యొక్క కుమారుడు అహ్మదుల్లా బక్తియార్ గారు, మరి రేడియంట్ స్కూల్ కరస్పాండెంట్, ఫౌండర్, వారి యొక్క సేవలు ఈరోజు పఠాన్ బస్తీలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులకే కాకుండా అన్ని వర్గాల పేద ప్రజలకి ఉచిత వైద్యం, ఉచిత స్టడీస్ చదివిస్తూ ఈరోజు ఆ స్కూల్ నుంచి ఎంతోమంది విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్తో పాటు ఎంతో ఉద్యోగం చెందుతూ
డాక్టర్స్ ఇది
డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. వారి యొక్క స్ఫూర్తితోని ఈరోజు మేమంతా కూడా వారి యొక్క మొదటి వర్ధంతి కార్యక్రమం, ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క సేవలను ఈ యొక్క ముషీరాబాద్లో అన్ని స్కూల్లో ప్రజలు, ప్రిన్సిపాల్స్ కానీ ఎవరైనా కూడా వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ఈరోజు ఎంతోమంది పేద ప్రజలకి చదువు నేర్పించడం జరుగుతుంది. కాబట్టి వారికి మా యొక్క హృదయపూర్వక శ్రద్ధాంజలి తెలియజేస్తూ నమస్కారం.
మా ఫాదర్ పరలోకం సిధారం జరిగింది. దీన్ని సందర్భంగా మా దీన్ దయాళ్ రెడ్డి గారు, అలాగే మా